కార్పొరేట్ మాయాజాలంలో చిక్కుకుని రొయ్యల రైతులు విలవిల్లాడుతున్నారు. దీంతో వాటిని స్వయంగా అమ్ముకుంటున్నారు. దేశీయ వినియోగం పెరిగితే ఎక్స్పోర్టర్ల గుత్తాధిపత్యానికి తెరపడుతుందన్నది అక్వా రైతుల భావన. దేశం మొత్తం మీద ఎనిమిది పాయింట్ ఏడు టన్నుల రొయ్యలు ఏటా వివిధ దేశాలకు ఎగుమతి అవుతుంటే అందులో డెబ్బై ఐదు శాతం ఒక్క ఆంధ్రప్రదేశ్ నుంచే జరుగుతుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇరవై ఆరు శాతం దిగుమతి సుంకం విధించి ప్రస్తుతం దాన్ని పది శాతానికి పరిమితం చేశారు. కానీ ఈ భారం రైతుల మీద పడటంతో సరైన ధర లేక రొయ్యల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఆక్వా హబ్గా పేరున్న పశ్చిమ గోదావరిలో ఇప్పటికే పాలకొల్లు, ఆచంట, నర్సాపురం ప్రాంతాల్లో రైతులు క్రాప్ హాలిడే ప్రకటించారు. ఇక ప్రాన్ ఫార్మర్ వెల్ఫేర్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రొయ్యలను శుద్ధి చేసి ప్యాక్ చేసి రిటైల్ మార్కెట్లో విక్రయించే కార్యక్రమం మొదలుపెట్టారు. పాలకోడేరు మండలంలో ఫెడరేషన్ ఈ కార్యక్రమం చేపట్టి భీమవరంలో విక్రయ కేంద్రాలను ప్రారంభించింది. దీనిని క్రమంగా రాష్ట్రం మొత్తం విస్తరిస్తామని రైతులు చెబుతున్నారు.
ఇది ఎక్స్పోర్టర్స్కి ఎప్పుడైతే ఇదే విధానంలో డొమెస్టిక్ విధానంలో కూడా రైతు అమ్ముకోగలుగుతున్నాడో ఖచ్చితంగా ఇటు ఎక్స్పోర్టర్లు కూడా రేటు ధర అంత అత్యల్పంగా తగ్గించకుండా రొయ్యకి డిమాండ్ ఏర్పడుతుంది. అదేవిధంగా పండించిన రొయ్యి ఎప్పుడూ కూడా రైతు భరోసాగా ఉంటాడు. అవసరమైతే ఎక్స్పోర్టర్ కొనకపోతే నేను ఇక్కడ డొమెస్టిక్ మార్కెట్లో ఇండియాలో ఎక్కడైనా అమ్ముకోగలను అని ధైర్యం వచ్చిన రోజుని ఈ రంగం మరింత సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి మేము మిగతా జిల్లాల్లో రైతులతో కూడా ఆల్రెడీ మాట్లాడటం జరుగుతుంది. అక్కడ కూడా ఇలాగ ప్రతి చోట ఈ కార్యక్రమం నిర్వహించేటట్టు మా వంతు సహకారం కూడా అందరికీ అందజేస్తామని తెలియజేయడం జరుగుతుంది.
సాధారణంగా రొయ్యలను తినాలనుకుంటే మార్కెట్లో వాటిని కొనుగోలు చేస్తారు. ఇప్పుడు రైతులు వ్యాపార దృక్పథంతో ఆలోచిస్తున్నారు. రొయ్య లోపలుండే పేగును సైతం తీసివేయడంతో పాటు స్టార్ హోటల్స్లో స్నాక్స్కు వినియోగించే తరహాలో వాటిని నిపుణులతో కట్ చేయించి ప్యాక్ చేయిస్తున్నారు.
మీరు బయట కొనుక్కున్న రొయ్యి కొన్నారంటే ఒక కేజీ రొయ్యలు కొంటే ఐదు వందల యాభై గ్రాములు వస్తుంది. అది ఎటువంటి ప్రాసెస్ ఉండదు, ఓన్లీ అది తలకాయ తీస్తాడు, చేస్తాడు అంతే. అందులో ప్రతి ఏ రొయ్యి తీసుకున్న చాకు రొయ్య కానీ ఏ రొయ్య అయినా సరే కంపల్సరీ మట్టి తింటుందండి రొయ్యి. ఆ రొయ్య ఆ పేగులో మట్టి కంపల్సరీ ఉంటుంది. మనం బయట తీసుకున్నది ఏంటంటే ఆ పేగు అలా ఉండిపోద్ది. అది మా దగ్గర ప్రాసెస్లో అయితే ఈ పేగు అనేది పోద్ది. ఆల్రెడీ మీరు చూడండి మీ అలా ఎంత అలా ప్రాసెస్ జరుగుతుంది అన్నది మీరు హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర తీసుకోవచ్చండి.
ఉత్తరాది రాష్ట్రాల్లో చేపల వినియోగం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే గుడ్డు, చేపల మాదిరిగానే రొయ్యలు మంచి ప్రోటీన్ ఫుడ్ అని చెబుతున్నారు వైద్యులు.
అంటే ఇప్పటివరకు మన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇది ఎక్స్పోర్ట్స్ అన్ని పెట్టుకున్నప్పుడు ఈ ప్రాన్ కాస్ట్లీ అన్న ఉద్దేశంతో మేబీ అవైలబిలిటీ లెస్ అవైలబిలిటీ ఉండడం ఒకటి, కాస్ట్ is expensive అవడం వల్ల మేబీ యూజ్ చేయరు. కానీ యూజ్ చేయగలిగితే కనుక చికెన్తో ఈక్వల్గా, చికెన్ కంటే ఈవెన్ ఈ హెల్త్ బెనిఫిట్స్తో పోల్చుకుంటే కనుక చికెన్ కంటే ఎక్కువ ఉంటాయి ప్రాన్స్లో. ఈవెన్ ఇందులో మటన్తో పోల్చుకుంటే కనుక is prawn is very much Easily available and very useful nutritive value ఉంటుంది దానిలో. సో అందువల్ల ప్రాన్స్ని లోకల్ కన్సంప్షన్ పెంచడం వల్ల at the same time industry, aqua industry ఒకటి ఇంప్రూవ్ అవడమే కాకుండా ప్రజల్లో ఈ న్యూట్రిటివ్ వాల్యూస్ పెరగడంతో పాటు ఇమ్యూనిటీ పెరగడంతో పాటు ఈ హార్ట్ డిసీజెస్, క్యాన్సర్స్ నుంచి కూడా మనం ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రొయ్యల రైతులను ఆదుకునేందుకు ఇప్పటికే కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేసింది. ఇలాంటి సమయంలో రైతులు ముందుకొచ్చి తమ పంటను తామే విక్రయిస్తామని చెబుతుండటంతో ప్రజాప్రతినిధులు సైతం వారిని ప్రోత్సహిస్తున్నారు.